హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నిన్న నేను చెప్పినట్టుగా వీడియో అయితే ఈరోజు సాయంత్రం అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు మార్నింగ్ అప్లోడ్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు నాన్న కూడా వచ్చారనమాట. అందుకోసమే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను వచ్చి వెళ్ళిన తర్వాత. అయితే ఇప్పుడు సాయంత్రం అయితే వీడియో తీసి ఇప్పుడు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందరూ నన్ను క్షమించండి. ఈరోజు మీ అందరికీ చెప్పినట్టుగానే ఎక్కడ ఉంటున్నాం ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చింది అంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సరేనా? అయితే ఇప్పుడు మేము ఇల్లు అనేది ఎందుకు వదిలిపెట్టాలి అని నిన్నటి వీడియోలో మీ అందరితో షేర్ చేశాను. ఎక్కడ ఉంటున్నాము అంటే, ఇప్పుడు మామయ్య వాళ్ళు అయితే సపరేట్గా అక్కడ ఫస్ట్ నుంచి ఉంటారు కాబట్టి మేము ఆ ఇంట్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంట్లో ఉన్న వస్తువులు ఏవి కూడా తీసుకెళ్ళడం లేదనమాట. ఖాళీ మా వరకు బట్టలు, పిల్లలకు కావాల్సినవి, ఇంకా కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు అయితే తీసుకొని వెళ్తున్నాము. మిగతావన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి మామయ్య వాళ్ళతోనే 1 మంత్ అయితే ఉంటామన్నమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాము అంటే, ఇప్పుడు పిల్లలకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ 4-5 డేస్ వరకు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత అత్తయ్య వాళ్ళతో 1 మంత్ వరకు అత్తయ్య వాళ్ళతోనే ఉంటాను. అక్కడ నుంచి షాప్కు వెళ్ళేది అవన్నీ వీడియో రూపంగా మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా thank you. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్లో ఇప్పుడు బయటకు వెళ్ళి పని చేయలేను. ఈ వీడియో రూపంగా అయినా కొంచెమైనా మీ అందరి సపోర్ట్ నాకు లభించడం వల్ల నా ఛానల్ అనేది కొంచెం కొంచెం గ్రోత్ అవుతుంది కాబట్టి ఈ విషయంలో కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆయన ఇష్టంతో ఎన్నో వీడియోస్ అయితే నేను చేసేదాన్ని. కానీ ఈ వీడియో రూపంగా ముందుకు వెళ్తే ఆయనకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇలాగే నన్ను ఫాలో అవుతూ అందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరి సపోర్టు నాకు లభించడం నా అదృష్టంగా నేను భావిస్తాను అనమాట. ఇక నుంచి హ్యాపీగానే వీడియోస్ అయితే తీస్తాను. ఎందుకంటే అత్తయ్య వాళ్ళతోనే ఉంటాను కాబట్టి ఇంకా ఆ ఇంట్లో మెమొరీస్ అనేటివి చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, ఆయనతో కలిసి ఉన్నవి. ఈ ఇంట్లోకి వచ్చి మేము 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 3 ఇయర్స్ అయితే వచ్చాయి. ఆ ఇంట్లో ఏంటి అంటే మా బాబు పుట్టి ఇప్పుడు 13 ఇయర్స్, 14 ఇయర్స్ అవుతుంది. వాడు అక్కడే పుట్టడం, వాడు ఇన్ని ఇయర్స్ నుంచి ఆ ఇంట్లోనే మేము ఉండడం అయితే జరిగిందనమాట. ఒక పెళ్ళైన తర్వాత 4 ఇయర్స్ వరకు మేము రామంతపూర్లో ఉండేవాళ్ళం. అక్కడ నుంచి వచ్చి అత్తయ్య వాళ్ళతోనే ఉన్నాం కాబట్టి ఆ వీడియోస్ అన్నీ పాత వీడియోస్ అయిపోయాయి. మీ అందరూ ఇప్పుడు వీడియో ఛానల్లోకి వెళ్ళి లాస్ట్లో చూడాలి అన్నా కూడా కష్టమవుతుంది కాబట్టి అక్కడ ఉన్న కొన్ని మెమొరీస్, అక్కడ మేము ఎలా ఉండేవాళ్ళం ఏంటి అనేది కూడా వీడియో రూపంగా చేసి మీ అందరితో షేర్ చేస్తాను. అలాగే అత్తయ్య వాళ్ళతో ఉన్న మెమొరీస్, వాళ్ళు ఉండే విధానం అంతా కూడా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. మీరు వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కొత్తగా మీ ముందుకు రావడానికే ప్రయత్నిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ అమ్మతో, నాన్నతో, తమ్ముళ్ళ వాళ్ళతో కూడా వీడియోస్ అయితే పెడతాను అనమాట. అవి కూడా చూస్తూ ఉండండి. అలా చూస్తే ఏంటి అంటే కొంచెం నాకు యూజ్ అవుతుంది. నన్ను ఇష్టపడే వాళ్ళు కొంతమంది అయినా ఉన్నారు అని మనసుకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక నుంచి అయితే వీడియోస్ అయితే అలానే వస్తూ ఉంటాయి. మీరందరూ ఈ 1 మంత్ వరకు నన్ను వీడియోస్ రూపంగా ఆదరిస్తూ ఉండండి. ఇప్పటివరకు ఎలా నన్ను ఆదరించారో ఇక ముందు కూడా అలాగే ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అత్తయ్య వాళ్ళ మెమొరీస్ కూడా మీ అందరితో షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈరోజు నేను ఛానల్ పెట్టి వీడియోస్ రూపంగా ఇక్కడ మీకు కనిపిస్తున్నాను. కాకపోతే నా ఛానల్ కోసం నేను పడిన కష్టం అనేది మా అత్తయ్యకి తెలుసు అనమాట. అత్తయ్యతో కూడా వీడియో రూపంగా చేసి మాట్లాడిస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది. అలా వాళ్ళతో ఉన్న జ్ఞాపకాలు నాకు కూడా ఒక మెమొరీ లాగా ఉంటాయి కాబట్టి వీడియోస్ అయితే ఖచ్చితంగా తీస్తాను. ఎందుకు ఇలా తీయాలి అనుకుంటున్నాను అంటే, ఈరోజు మా ఆయన లేకపోయినా ఆయనతో ఉన్న మెమొరీస్, ఆయనతో ఉన్న వీడియోలు ఈరోజు నేను చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో, రేపటి రోజున అత్తయ్య వాళ్ళతో మేము కలిసి ఉన్నవి ప్రతి ఒక్కటి కూడా వీడియోస్ తీసి పెడితే ఏంటి అంటే ఎప్పుడేం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. ఎవరు కూడా భూమి మీద రాసి పెట్టుకొని ఉండడానికి రాలేదు కాబట్టి తీయాలని అయితే అనుకుంటున్నాను. అవన్నీ మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. మా బాండింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీ అందరికీ అర్థమవుతుంది. ఇంకా ఇంట్లో చిన్న అత్తయ్య వాళ్ళు, చిన్న మామయ్య వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా కొన్ని ఫన్నీగా కూడా తీయనీకి ప్రయత్నిస్తాను. ఎందుకంటే మా మామయ్య చాలా అంటే చాలా జోక్స్ కూడా వేస్తూ ఉంటారు. అవన్నీ వీడియో రూపంగా మీ అందరితో షేర్ చేస్తాను. సరే అయితే బాయ్ బాయ్. ఇక ముందు వీడియోస్ అయితే అక్కడ నుంచే వస్తాయి.
కంటిన్యూగా చూస్తూ ఉండండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు నచ్చిన తర్వాత షేర్ చేయడం కూడా చేస్తారని అనుకుంటున్నాను. సరే అయితే బాయ్ బాయ్.